యువరత్న బాలకృష్ణ telugu సినిమాకు వరం. మాస్లో వీర ఫాలోయింగ్ ఉన్న నటసింహం యువరత్న బాలకృష్ణ. బాలయ్యబాబు కెరీర్లో హిట్ల కంటే భారీ ఫ్లాపులే ఎక్కువ. ఇరవై ఏళ్ల కెరీర్లో నాలుగు మాత్రమే హిట్ సినిమాలు ఉన్నాయంటే ఎక్కడ తప్పు జరుగుతుంది? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల పదిహేడు వరకు విడుదలైన బాలయ్యబాబు సినిమాలు పరిశీలిస్తే సమరసింహారెడ్డి, నరసింహనాయుడు, సింహ, లెజెండ్లు మాత్రమే హిట్లుగా మిగిలాయి. మిగిలిన వాటిలో కొన్ని మాత్రమే కనీసం పైసలు వసూలు చేయగా చాలా వరకు భారీ ఫ్లాప్లే మిగిలాయి. బాలయ్య ఎంచుకునే కథలే పెద్ద మైనస్. అసలు బాలయ్యబాబు కథలు వింటాడా, వింటే ఎలా ఒప్పుకుంటాడు అనే డౌట్లు వస్తాయి. ఇక బాలయ్య గెటప్లు మరీ దారుణం. మహారథి, విజయేంద్రవర్మలో ఆయన గెటప్లు పరిశీలిస్తే మీసం, హెయిర్ స్టైల్స్ భారీగా నవ్వు తెప్పిస్తాయి. వీరభద్ర విగ్గు గురించి చెప్పుకోనక్కర్లేదు. ఇక బాలయ్య గ్రాఫికల్ స్టంట్లు చెబితే నవ్వు ఆపుకోలేం. తమిళనాట విజయకాంత్, ఆంధ్రాలో బాలయ్య ఫన్నీ స్టంట్స్ యూట్యూబ్లో కోకొల్లలు దర్శనమిస్తుంటాయి. బాలయ్య తొడకొడితే ట్రైన్ వెనక్కి వెళ్ళే సీను యూట్యూబ్లో ఎంతగా హల్చల్ చేసిందో మీ అందరికీ తెలిసిందే. ఒక్క మగాడు అని జవాబిచ్చారు. YVS Chowdary చాలా సినిమాలు వేరే సినిమాల కథల నుంచి కాపీ చేసినవే. క్షత్రియపుత్రుడు సినిమాని సీతారామరాజుగా తీశాడు. మిస్టర్ ఎర్రబాబు సినిమాని దేవదాసుగా తీశాడు. భారతీయుడు సినిమాని ఒక్క మగాడుగా తీసి YVS Chowdary భారీ ఫ్లాప్ కొట్టాడు. OKKA MAGADU మేకప్ ఎంత దారుణంగా ఉంటుందంటే గోధుమ పిండి మొహానికి పూసుకొని బాలయ్య సిమ్రాన్ యాక్ట్ చేసినట్లు మనకు కనిపిస్తుంది. హీరోయిన్లు ఎప్పుడూ హీరోతో కామకలాపాల్లో ఊహల్లో తేలుతూ ఉంటారు. ఇక బాలయ్యని అరెస్ట్ చేయడానికి నానా హంగామా ఉంటుంది ఈ సినిమాలో. ఊళ్ళో ఇళ్ళన్నింటికి తాళాలు వేయడం, వలలు పట్టుకొని రావడం, ఊరి మధ్యలో అర్ధరాత్రి కసరత్తులు చేస్తున్న బాలయ్య మీదకి వలలు వేసి బాలయ్యని హెలికాప్టర్లో తీసుకెళ్లి అరెస్టు చేయడం. ఇక బాలయ్య బాబు ముసలి పాత్ర అయితే మరీ బిల్డప్లు, బిల్డింగుల మీద నుంచి దూకడం, చైనీస్ కత్తితో ఆటలు జనాలకు భారీ నవ్వు తెప్పించాయి. ఇన్ని మైనస్లు ఉండబట్టే YVS Chowdary OKKAMAGADU తర్వాత కనపడకుండా పోయాడు. తర్వాత తీసిన రెండు సినిమాలు సలీం, రేలు మరో తలనొప్పి సినిమాలుగా మిగిలిపోయాయి.